దివ్యాత్మ స్వరూపులైన విద్యార్థులారా ఈ విద్యను ఆర్జించే నిమిత్తమై కళాశాలలకు వెళ్లటము ఇంకా విద్యాలయములకు వెళ్లటము పాఠశాలల్లో ప్రవేశించటము జరుగుతూ ఉంటుంది కానీ మన విద్య కేవలం ఒక పాఠశాల నుంచి కాదు కేవలం ఒక కాలేజీ నుంచి కాదు కేవలం ఒక స్కూల్ నుంచి కాదు మనము ప్రపంచం అన్ని వైపుల నుంచి కూడాను మనం తెలుసుకోవాల్సినటువంటి విద్యలు ఎన్నయో ఉంటుంటున్నాయి కార్మిక వృత్తి అన్ను మనం తెలుసుకోవాల్సింది ఇంకా కర్షక వృత్తి ఎందు తెలుసుకోవాల్సింది బజారు నందు తెలుసుకోవాల్సింది వ్యాపారం నందు తెలుసుకోవాల్సింది విద్యకు అంత్యం అనేటువంటిదే లేదు మనం ప్రవేశించిన ప్రతి ఒక్క ప్రదేశం నుంచి కూడాను మనం తెలుసుకోవాల్సినటువంటివి ఎన్నియో ఉంటున్నవి అవన్నీ కూడాను మనకు ఈ విశ్వమే ఒక విశ్వవిద్యాలయంగా మనం భావించుకోవాలి Divyatma sarupas students, you go and join schools, you join colleges, you join universities for the purpose of getting education. Do not think that the education which you should get is only to be got from the schools or colleges or universities. Education should be got from all the world over. A workshop can give you education. Agriculture can give you education. The profession of trade can give you education. Movement in the market can give you education. All aspects of life can give you education. You must be able to learn from everything in this world. You must regard the world as the university of the world. lechi, పొట్టకై హద్దును లేక వ్యయమందుచు చేయచు జీవితంబు నీ విద్యల దారబోసి ఈ పరమాత్మని పాదము పట్టలేని నీ విద్యలన్నీ నిరక్తక మూకల మానవా అన్నాడు ఫ్రమ్ ది టైం యూ గెట్ అప్ ఫ్రమ్ యువర్ స్లీప్ టిల్ ది టైమ్ యూ గో టు బెడ్ అగెన్ ఫర్ ది సేక్ ఆఫ్ ఫీలింగ్ యువర్ స్టమక్ విత్ సమ్ ఫుడ్ యు ఆర్ స్పెండింగ్ ఆల్ యువర్ ఎడ్యుకేషన్ What is the use of your life? What is the use of spending all your effort and knowledge simply for filling your stomach from morning till evening if you cannot get to the feet of the Lord? What is the purpose in having all this knowledge? Kanuka Sarva Brotherhood You must have in your heart God. You must recognize ఆల్ ది బీయింగ్స్ as ఈక్వల్ అండ్ యూ must డెవలప్ ది బ్రదర్హుడ్ ఆఫ్ ఆల్ ది లివింగ్ బీయింగ్స్ ఇట్టి పవిత్రమైనటువంటి స్థితి మనకు లభ్యం కావాలనుకున్నప్పుడు ఈ కామ క్రోధ లోభ మోహం అనేటువంటి ఈ నాలుగు దొంగలను కూడాను మనలో నుంచి కూడాను బయట తరమడానికి మనం పూనుకోవాలి ఇఫ్ యు వాంట్టు రీచ్ సచ్ ఎ సీక్రెట్ సిచ్యువేషన్ అండ్ డెవలప్ యువర్ సెల్ఫ్ ఇన్ టు సచ్ యూజ్ఫుల్ పర్సన్ యు మస్ట్ మేక్ ఎవ్రీ ఎఫర్ట్ టు టర్న్ అవే దీస్ ఫోర్ థీవ్స్ లస్ట్ యాంగర్ అటాచ్మెంట్ అండ్ గ్రీడ్ ఈ దొంగలు మన లోపల ఉన్నంత వరకు కూడాను మనకు ఈ జ్ఞానమనేటువంటి ధనము దక్కుతుందనేటువంటి నమ్మకం ఉండదు So long as these thieves are in you and are living with you, there is no certainty that you will be able to get this treasure of wisdom. But after driving away these thieves, we shall have to get a bigger thief into us. Ah, Bhagavan అతని వల్లనే చిత్త చోర అనేటువంటి పేరు కూడా అతనికి సార్థకం దట్ టిఫ్ ఈజ్ గాడ్ ఇంసెల్ఫ్ దై హీ హ్యాస్ అ నేమ్ చిత్త వన్ హీ స్టీల్స్ యువర్